హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే సీజన్ మారేటప్పుడు చాలామందికి జలుబు, దగ్గు, జ్వరము ఇలా చాలా వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. అలాగే ఫుడ్ సరిగ్గా తీసుకునే వారికి చాలా ఉపయోగపడే వీడియో ఇది. పెద్దగా సమయం తీసుకోకుండా చాలా సింపుల్గా ఉండే రెసిపీ ఇది. రెండు రోజులకు ఒకసారైనా ఇలా తీసుకుంటే మన బాడీలో వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగి జబ్బులను తట్టుకుని ఎదుర్కొనే శక్తిని కూడా మనకి ఈ ఫుడ్ అనేది ఇస్తుంది. మరి ఈ రెసిపీ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక ఆరెంజ్ని తీసుకోవాలి. ఈ కమలాకాయ చక్రాల్లా కట్ చేసుకుంటే మనకి అన్ని ముక్కలు ఈవెన్గా ఉంటాయి. ఇలా తొనల మధ్యలో గట్టిగా ఉంటుంది కదా, ఆ ప్రాంతాన్ని కూడా మనం సిజర్తో కట్ చేసేసుకోవాలి. ఈజీగా పిక్కలు అనేది వచ్చేస్తాయి. ఈ పద్ధతిలో కట్ చేసుకుంటే అన్ని ముక్కలు ఈవెన్గా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న కమలా పండు ముక్కలను ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు రాత్రంతా నానబెట్టిన ప్రొద్దుతిరుగుడు గింజలను, గుమ్మడి గింజలను, దోస గింజలను, అలాగే బాదం, జీడిపప్పు ఇలా ఐదు రకాల పప్పులను నేను నానబెట్టుకోవడం జరిగింది. వీటిని నీళ్లు వంపేసి కమలా పండు ముక్కల్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది నీళ్లను ఒక గిన్నెలో తీసుకొని నార్మల్గా ఉండే ఖర్జూరాన్ని కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, సీడ్ తీసేసి. ఈ ఖర్జూరం వేయడం వల్ల ఐరన్ పుష్కలంగా పడి మన బాడీకి బ్లడ్ అనేది ఈజీగా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. తరువాత దేశవాళీ అరటిపండును తీసుకొని మజ్జికి కట్ చేసి అర్ధ చంద్రాకారం వచ్చేటట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వాడవచ్చు. ఈ లేత కొబ్బరి మన దేహానికి చాలా చలవనిస్తుంది. అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది ఈ కొబ్బరి ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తినచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి వేసిన తర్వాత నీళ్లు వేసి కడిగి పక్కన పెట్టుకున్న కిస్మిస్లను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ సలాడ్ రోజుకి రెండు స్పూన్లు తింటే చాలు, వాతావరణ మార్పిడి వల్ల వచ్చే అనేక రోగాలను ఇట్టే తరిమి కొట్టేస్తుంది. ఈ వీడియో చూసిన వారు కేవలం చూడటమే కాకుండా తప్పకుండా ఫాలో అవ్వండి. అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. చేసుకుని తిన్న తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.